నిహిమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ నెల రాగా ఇస్రాయేలీలు తమ పట్టణములలో నివాసులై ఉండిరి అప్పుడు జనులందరూ ఏక మనస్కులై నీటి గుమ్మము ఎదుటనున్న మైదానమునకు వచ్చి యహోవా ఇస్రాయేలీలకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్ర గ్రంథమును తెమ్మని యజ్రా అను శాస్త్రితో చెప్పగా యాజకుడైన యజ్రా ఏడవ మాసము మొదటి దినమున చదువబడుదాని గ్రహింప శక్తి గల స్త్రీ పురుషులు కలిసిన సమాజం అంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని వచ్చి నీటి గుమ్మము ఎదుటనున్న మైదానములో ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగల వారికందరికీ చదివి వినిపించుచూ వచ్చెను ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి అంతటా శాస్త్రీయగు ఎసరా ఆ పని కొరకు కర్రతో చేయబడిన ఒక పీఠము మీద నిలవబడను మరియు అతని దగ్గర కుడి పార్శ్వమందు మతిథ్య శమ అనాయ ఊరియ హిల్కియా మైసేయ అనువారును అతని ఎడమ పార్శ్వమందు పెదాయ మిషాయేలు మల్కియా హాషుము హెష్బద్దాన జకర్య మిషుల్లాము అనువారును నిలిచి ఉండరి అప్పుడు హెజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి జనులందరును చూచిచుండగా గ్రంథమును విప్పెను విప్పగానే జనులందరూ నిలువబడిరి యజ్రా మహాదేవుడైన యహోవాను స్థుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమెన్ ఆమెన్ అని పలుకుచు నేలకు ముఖములు వంచుకొని యహోవాకు నమస్కరించిరి జనులు ఏలాగు నిలువబడుచుండగా యేషువా బానీ షేరేబ్య యామీను అక్కుబు షబ్బైతే హోదియా మైసియా కెలీటా అజర్యా యోజాబాదు హానాను పెలాయాలను లేవీయులును ధర్మశాస్త్రము యొక్క తాత్పర్యమును తెలియజెప్పిరి ఇటువలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించునట్లు దానికి అర్థము చెప్పిరి జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడ్వ మొదలు పెట్టగా అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రీయునకు ఎస్రాయను జనులకు బోధించు లేవీయులును మీరు దుఃఖపడవద్దు ఏడ్వద్దు ఈ దినము మీ దేవుడైన యహోవాకు ప్రతిష్ఠిత దినమని జనులతో చెప్పిరి మరియు అతడు వారితో నిట్లనెను పదండి క్రొవ్విన మాంసము భక్షించుడి మధురమైన దాని పానము చేయుడి ఇది వరకు తమ కొరకు ఏమీయూ సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయను మీరు దుఃఖపడకుడి ఎహోవయందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు అలాగున లేవీయులు జనులందరినీ ఓదార్చి మీరు దుఃఖము మానుడి ఇది పరిశుద్ధ దినము మీరు దుఃఖపడకూడదని వారితో అనిరి ఆ తరువాత జనులు తమకు తెలియజేయబడిన మాటలన్నిటినీ గ్రహించి తినుటకును త్రాగుటకును లేని వారికి పంపించుటకును సంభ్రమముగా ఉండుటకును ఎవరి ఇండ్లకు వారు వెళ్ళిరి రెండవ దినమందు జనులందరి పెద్దలలో ప్రధానులైన వారును యాజకులను లేవీయులను ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు వినవలనని శాస్త్రీయైన కూడి కూడివచ్చిరి యహోవా మోషేకు దయచేసిన గ్రంథములో చూడగా ఏడవ మాసపు ఉత్సవ కాలమందు ఇస్రాయేలీలు పర్ణశాలలో నివాసము చేయవలనని వ్రాయబడి ఉండుట కనుగొనెను మరియు వారు తమ పట్టణములన్నిటిలోనూ ఎరుషలేములోనూ ప్రకటన చేసి తెలియజేయవలసినదేమనగా మీరు పర్వతమునకు పోయి ఒలీవ చెట్ల కొమ్మలను అడవి ఒలీవ చెట్ల కొమ్మలను గొంజి చెట్ల కొమ్మలను ఈత చెట్ల కొమ్మలను గుబురుగల వేరువేరు చెట్ల కొమ్మలను తెచ్చి వ్రాయబడినట్లుగా పర్ణశాలలు కట్టవలను ఆ ప్రకారమే జనులు పోయి కొమ్మలను తెచ్చి జనులందరూ తమ తమ ఇండ్ల మీదను తమ లోగిళ్లలోనూ దేవ మందిరపు ఆవరణములోనూ నీటి గుమ్మపు వీధిలోనూ ఎఫ్రాయిము గుమ్మపు వీధిలోనూ పర్ణశాలలు కట్టుకొనిరి మరియు చెరలో నుండి తిరిగి వచ్చిన వారి సమూహమును పర్ణశాలలు కట్టుకొని వాటిలో కూర్చుండిరి నోను కుమారుడైన యహోషువ దినములు మొదలుకొని అది వరకు ఇస్రాయేలీలు ఆలాగున చేసి ఉండలేదు అప్పుడు వారికి బహు సంతోషము పుట్టెను గాక మొదటి దినము మొదలుకొని కడదినము వరకు అనుదినము దేవుని ధర్మశాస్త్ర గ్రంథమును చదివి వినిపించుచూ వచ్చెను వారు ఈ ఉత్సవమును ఏడు దినముల వరకు ఆచరించిన తరువాత విధి చొప్పున ఎనిమిదవ దినమున వారు పరిశుద్ధ సంగముగా కూడుకుని